హలో అండి. ఈరోజు మనం ఇన్వెస్ట్‌మెంట్ ఎందుకు చేయాలి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇన్వెస్ట్‌మెంట్ మనం చేస్తూ ఉంటాం. బట్ ఒక అబ్జెక్టివ్ ఉండాలి. ఒక పర్పస్ ఉండాలి. ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి ముందుగా ఇవి మనకు క్లారిటీ వచ్చినట్టంటే మన ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఒక రైట్ వేలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి ముందుగానే మన గోల్ ఏంటి? మన అబ్జెక్టివ్ ఏంటి? సపోజ్ మీరు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కొరకు చేయాలనుకుంటున్నారా? లేదంటే ఇల్లు పర్చేజ్ కొరకు చేయాలనుకుంటున్నారా? వెహికల్ పర్చేజ్ కొరకు చేయాలనుకుంటున్నారా? లేదంటే రిటైర్మెంట్ కొరకా? ఈ గోల్స్ అనేటివి ఎప్పుడైతే క్లారిటీగా ఉంటాయో, క్లియర్‌గా ఉంటాయో, మన ఇన్వెస్ట్‌మెంట్ కూడా అంత క్లియర్‌గా ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. సో, మనం చిన్న చిన్న అవసరాల కొరకు కూడా మన ఇన్వెస్ట్‌మెంట్‌ని డిస్టర్బ్ చేయం. ఇంకోటి ఏంటంటే, ఈ ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికి ముందుగానే మనం ఒక ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్ ఎందుకంటే ఈ ఇన్వెస్ట్‌మెంట్ అనేది మనం డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి. చిన్న చిన్న అవసరాల కొరకు ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ ఎప్పుడూ డిస్టర్బ్ కాకుండా ఉండడానికే ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. తర్వాత పాయింట్ వచ్చేసి, మనం ఇన్వెస్ట్‌మెంట్లు చేస్తున్నాం కరెక్టే, ఇంకా ముందుకు లైఫ్‌లో ముందుకెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి అంటే స్టెపప్ చేసుకోవాలి. ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో మీ దగ్గర మీ సాలరీలో ఎక్కువ అమౌంట్ వస్తూ ఉంటుంది. లేదంటే బోనస్ కానీ, లేదంటే ప్రమోషన్స్ వచ్చినప్పుడు అడిషనల్ అమౌంట్ అనేది మీ సాలరీలో యాడ్ అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఈ ఎస్ఐపిలో కూడా మనం స్టెప్ అప్ అంటూ ఉంటాం. సో, స్టెప్ అప్ని అడిషనల్గా ఇన్వెస్ట్మెంట్ చేసి మ్యూచువల్ ఫండ్స్లో మనం యూనిట్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు, అడిషనల్ యూనిట్స్ని. సో, ఇలా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఒక కలెక్షన్ ఆఫ్ యూనిట్స్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో వెల్త్ క్రియేషన్లో ఉపయోగపడుతూ ఉంటుంది. సో, ఎస్ఐపిలో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు మంచి లాభాలు వస్తాయండి. కాబట్టి ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేయండి, లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేయండి, బల్క్గా ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఒక అబ్జెక్టివ్తో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే మన ఎమోషన్స్ని ఎప్పుడూ మన ఇన్వెస్ట్మెంట్తో క్యారీ చేయకూడదండి. సో, రేషనల్ డెసిషన్స్తో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఒక పర్టికులర్ స్ట్రాటజీలో మనం వెళ్ళిపోతూ ఉంటాం ముందుకు. సో, ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు మనం మాట్లాడుకున్నది. సో, మన DRB Wealth ఎడ్యుకేషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి for more updates. Thank you so much అండి.